బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ కేసు విచారణ వేగవంతమైంది. పంజాగుట్ట పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ కేసులో నిందితుల సంఖ్య పెరిగే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ విషయంలో ప్రమోటింగ్ కేసులపైన ప్రముఖులపైన ఎందుకు చర్యలు తీసుకోవటం లేదనే అనుమానాలు కూడా రేకెత్తున్నాయి. మంచు లక్ష్మి, రానా, కాజల్, ప్రకాష్ రాజులపైన కేసులు పెట్టారా అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. సినీ ప్రముఖులు ఎవరైనా సరే పోలీసులు కేసు నమోదు చేయాలి అంటూ నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు. నిన్న సాయంత్రం టేస్టీ తేజ పోలీసుల విచారణకు హాజరయ్యారు. టేస్టీ తేజపై ప్రశ్నల వర్షం కురిపించారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్, నగదు లావాదేవీల గురించి ఆరా తీశారు. నిన్న సాయంత్రం 4 గంటలకు పీఎస్కి వస్తానని చెప్పి నటి విష్ణుప్రియ విచారణకు డుమ్మా కొట్టింది. ఇక మరికొంతమంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో మిగతా వారు ఎక్కడున్నారని ఆరా తీస్తున్నారు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్లో బెట్టింగ్ యాప్స్కు సంబంధించి ప్రమోషన్ చేస్తే 10 ఏళ్ల జైలు శిక్ష పడుతుందని పోలీసులు చెబుతున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోటర్లకు సంబంధించిన లావాదేవీలు, డబ్బులు ఏ విధంగా తీసుకున్నారు అనే వివరాలను పోలీసులు రాబడుతున్నారు.